కాంగ్రెస్ పార్టీతోనే ఉచిత విద్యుత్, ఇందిరమ్మ ఇల్లు, రాజు ఆరోగ్యశ్రీ, రైతు రుణమాఫీ, 500 రూపాయల బోనస్ వంటి చారిత్రాత్మక పథకాలు సాధ్యమని అంటున్న ఐనవోలు మండల కాంగ్రెస్ పార్టీ కిసాన్ సెల్ అధ్యక్షులు గ్యాదరి భాస్కర్తో మా AV NEWS ప్రతినిధి ఫేస్ టు ఫేస్.
నమస్తే, AV NEWSకు స్వాగతం. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ రైతాంగ సమస్యలపై రైతులకు ఎటువంటి సంక్షేమ పథకాలు అమలు చేసిందని తెలుసుకోవడానికి మనతో పాటు ఐనవోలు మండల కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కిసాన్ సెల్ ఐనవోలు మండల అధ్యక్షులు గ్యాదరి భాస్కర్ గారు ఉన్నారు. వారితో పాటు కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్కారం, నా పేరు గ్యాదర్ భాస్కరు, ఐనవోలు మండలం, ఉడతగూడెం విలేజ్. నేను ఐనవోలు మండలం కిసాన్ సెల్ మండల పార్టీ అధ్యక్షుడిని. నేను 2000 సంవత్సరం నుంచి కాంగ్రెస్ పార్టీలో నేను కొనసాగుతున్నాను. 2000 సంవత్సరం నుంచి టీడీపీ మన చంద్రబాబు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్న కాంచని టీడీపీ హయాంలో ఉన్నప్పుడు చంద్రబాబు పరిపాలన కూడా ఏమున్నా రైతుల పక్షాన లేకుండా మన ఏంటంటే ఇండస్ట్రీ అది అని చేసి రైతులను కొడితే అప్పుడు రాజశేఖర రెడ్డి హయాంలో అప్పుడు ఏం చేసిండు, పాదయాత్ర చేసి రాజశేఖర రెడ్డి 2004లో ముఖ్యమంత్రి అయినాక ఉచిత కరెంటు, రైతులకు ఉపాధి పని, రైతులకు 2 రూపాయల కిలో బియ్యం, ఆరోగ్యశ్రీ అవన్నీ పెట్టి మంచి అమలైంది. 2004 నుంచి 2009 వరకు రాజశేఖర రెడ్డి పరిపాలన బ్రహ్మాండంగా ఉన్నది. 2009 నుంచి 2009 అయిపోయిన 14 నుంచి అని 2018 23 వరకు రాజశేఖర రెడ్డి మన ఏవైతే చేయించిండో, కేసీఆర్ వచ్చిన తర్వాత రైతులను మన ఏంటంటే రైతు బంధు అన్నాడు. రైతు బంధు అని ఏం చెప్పిండు, గుట్టలు, చెట్లు, చేమలు, ఇవి ఎకరాలు ఎక్కడ ఇచ్చిన దాఖలు లేవు. ఎవడు 500 ఎకరాలు ఉంటే వాళ్ళకే ఇచ్చిండు, 2000 ఎకరాలు ఉంటే వాళ్ళకే వచ్చినాయి. రైతులకు ఈ ఉచిత కరెంట్ అన్నాడు. ఉచిత కరెంటుని 24 గంటలు అన్నాడు, కానీ 24 కాదు, ఇచ్చింది 12 గంటలు, 16 గంటలు.
చర్చలకు వెళ్లే ముందుగా మీరు కాంగ్రెస్ పార్టీలో ఎన్ని సంవత్సరాలుగా పనిచేస్తున్నారు?
నేను 2000 సంవత్సరం నుంచి కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకున్నా. 2001లో వార్డు నెంబర్ అయినా, 2006లో ఇందిరమ్మ కమిటీ మన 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 రాజు ఇందిరమ్మ హౌసింగ్ చైర్మన్గా పనిచేసిన, 2006లో గ్రామ పార్టీ అధ్యక్షునైనా, 3 టర్ములు చేసిన. 2018లో మండల ప్రధాన కార్యదర్శి కిసాన్ సెల్ చేసిన, తర్వాత 2000 కిసాన్ సెల్ మండల అధ్యక్షుడు 2 టర్ములు చేస్తాను.
కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేనప్పుడు, బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారం తీసుకురావడానికి ఏ రకంగా పనిచేశారు?
ఈ రాజశేఖర్ ఇప్పుడు మేము పెట్టిన రాజశేఖర రెడ్డి పెట్టిన పథకాలు కాదని కేసీఆర్ పెట్టిన పథకాలు ఏ రైతుకు అందలేదు. అందింది ఏంటంటే పేరు మాత్రం రైతు బంధువు అన్నాడు. రైతు బంధు అని ఉచిత ఎరువులు ఇస్తానని మాట ఇచ్చిండు. ఒక దళితుని సీఎం అన్నాడు, దళితుని సీఎం చేయాలి. ఉచిత ఎరువులు అన్న ఉచిత ఎరువులు ఇవ్వలే. మళ్ళీ ఇంకోటి పోతే ఏం చెప్పిండనంటే ఇది కరెంటు విషయం చెప్పిండు. రైతులకు మాత్రం ఎస్ఆర్ఎస్ కాలువ ఉన్నది తెలుసా, రాజశేఖర రెడ్డి హయాంలో ఉన్నప్పుడు ఎస్ఆర్ఎస్ కాలువలు తీస్తే ఇదే కాలువ వాటరును మన మహారాష్ట్ర ఆటోమేటిక్గా పంపించిండు, కానీ మన రైతులకు ఏనాడు నీళ్ళు రాలేదు.
కాంగ్రెస్ పార్టీ అధికారానికి వచ్చి 18-19 ఏళ్ళుగా వస్తూ ఉంది. అధికారంకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ రైతులకు ఎలాంటి సంక్షేమ పథకాలు ప్రారంభించింది, ఇప్పుడు అమలవుతున్నాయి?
కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఏమంటే మన రేవంత్ రెడ్డి, సీఎం రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పిండంటే, రైతుల పక్షాన కాంగ్రెస్ పార్టీ అంటేనే రైతుల పక్షాన, కాంగ్రెస్ పార్టీ అంటేనే మన ఈ కాంగ్రెస్ పార్టీ అంటే కన్నతల్లి, కన్నతల్లి అంటే కాంగ్రెస్ పార్టీ. అట్లాంటిది రైతులకు రాగానే ఏం చెప్పిండంటే 24 గంటల కరెంట్ అన్నాడు ఇచ్చేస్తుండు. తర్వాత విషయం ఏంటంటే రైతు రుణమాఫీ అంటే 2 లక్షలు, ఇప్పటి వరకు రైతు రుణమాఫీ 2 లక్షలు చేసిండు. రైతు బోనస్, రైతు భరోసా కింద దాని అవి కూడా చేసిండు. రైతు ఆత్మీయ సమ్మె అన్నది అది చేసిండు. 500 మన రైతు 500
సన్న ఓట్లకు
సన్న వడ్లకు 500 బోనస్ అని అవి కూడా ఇస్తాడు. ఇప్పటి వరకు రైతులకు ఇప్పటి వరకు అయితే ఒక కేసీఆర్ ఏంటంటే ఎకరానికి 5,000 దళిత బంధు, మన రైతు బంధు అని చెప్పి ఇస్తే ఒక మినిమము ఎకరానికి ఒక 20 క్వింటాలు అవుతాయి. 20 క్వింటాలకి వెళ్ళి అప్పుడు నువ్వు 5,000 ఇస్తే, ఇప్పుడు మన రేవంత్ రెడ్డి సర్కార్లో 500 బోనస్ ఇస్తే ఒక ఎకరానికి దాదాపు 10,000 12,000 రూపాయలు వస్తాయి. ఒక పసలకి ఇచ్చిన 5,000 ఇప్పుడు మన రేవంత్ రెడ్డి ఆయంలో మాత్రం 12,000 వస్తాయి ఒక పసలు. ఇది
రాబోయే స్థానిక 2-3 నెలల్లో స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి. రైతులను కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది. ఆ రైతులకు ఇచ్చినటువంటి కానీ ప్రజలకు ఇచ్చినటువంటి హామీ నెరవేర్చలేదు. స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రజలు కాంగ్రెస్ పార్టీని ఓడించే అవకాశం ఉన్నది, ఓడిస్తారు తప్పనిసరిగా అని బీఆర్ఎస్ నాయకులు కానీ బీజేపీ వాళ్ళు కానీ ఆరోపణలు చేస్తున్నారు. దీని మించి మీరేమంటారు?
కాంగ్రెస్ పార్టీ మాకు వచ్చిన చెప్పిన 6 గ్యారంటీల కన్నా వేరే మహాలక్ష్మి పథకం అని పెట్టి ఒకటి బస్సు ఉచితంగా పెట్టినాం. ఒక 2 మళ్ళా విద్యుత్ 200 యూనిట్ అని అది పెట్టి చేసినాం. మా బోనస్ 500 అనేది ఇది చేసినాం. తర్వాత మళ్ళా రైతు బంధువు, రైతు రుణమాఫీ. ఇప్పటి వరకు జనాలు కాంగ్రెస్ పార్టీకే ఇప్పటి వరకు మొత్తం ఇందిరమ్మ ఇండ్లు ఆనాడు ఎప్పుడంటే రాజశేఖర రెడ్డి ఇచ్చిన ఆయాములో ఇచ్చిన ఇండ్లు తప్ప కేసీఆర్ డబల్ బెడ్రూమ్లు అన్నాడు. డబల్ బెడ్రూమ్ ఒక్క విలేజ్ కూడా ఇంతవరకు ఇవ్వలే. అరు రమేష్ ఈ వర్ధన్నపేట నియోజకవర్గంలో 2 టర్ములు గెలిచిండు. వర్ధన్నపేట ఉమ్మడి వర్ధన్నపేట ఐలోన్ మండలం, వర్ధన్నపేట మన మండలంలో ఇప్పటి వరకు ఇచ్చింది లేదు. ఇస్తాంటే ఇచ్చింది ఏంటంటే కక్రాలపల్లి విలేజ్లో డబల్ బెడ్రూమ్ వల్ల ఒక 12 ఇండ్లు ఇచ్చిండు. 12 ఇండ్లు ఎట్లున్నాయని మీ పై పరిశీలన ఇస్తే కాలుతోందంతా కూలిపోయినాయి అవి. ఇది వాళ్ళు చేసిన ప్రభుత్వం. మేము ఇండ్లు ఇచ్చినాం, కరెంట్ ఇచ్చినాం, బోనస్ ఇచ్చినాం. ప్రతి ఒక్కటి రైతులు మన రైతుల పక్కన మాకున్నాయి. స్థానిక సంస్థల్లో 100కి 100% కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురుతుంది.
ఐనవోలు మండలంలో రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ప్రభావం ఎలా ఉండబోతుంది? స్థానిక సంస్థల్లో విజయం ప్రజలు కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తారా? ఏ రకంగా ఉండబోతుంది?
మాకు ఇప్పుడు కేఆర్ నాగరాజు వచ్చిండు ఎమ్మెల్యే గారు. కేఆర్ నాగరాజు ఆదేశాల మేరకు ఇప్పటి వరకు ఆయన టోల్గేట్ నెంబర్ ఇచ్చిండు, ఒక నెంబర్, ఆయన నెంబర్ ఎమ్మెల్యే గారు ఇచ్చిండు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ లేదు, టీఆర్ఎస్ పార్టీ లేదు, బీజేపీ లేదు, సిపిఎం లేదు, సిపిఐ లేదు. ఏ ప్రతి కార్యకర్తకు ఆపద అన్నట్టు ఏ రాత్రి అని ఆ రాత్రి వచ్చి కరెంటు కానీ, విద్యుత్ కానీ, నీళ్లు కానీ, నిప్పులు కానీ, సీఎం రిలీఫ్ ఫండ్ కానీ, కళ్యాణ్ చెక్ కానీ, మన రైతుల గురించి ప్రతి ఒక్కదానికి 100కి 90% మా ఎమ్మెల్యే గారు ముందంటున్నారు. రేపు రాబోయే రోజులలో వర్ధన్నపేట 100కి 100% స్థానిక సంస్థల వర్ధన్నపేట నియోజకవర్గంలో అన్ని విలేజ్ గ్రామంలో గ్రామ పంచాయతీ లేదు అనుకుంటే ఇటు అటు కానీ 95, 99% కంపల్సరీ స్థానిక సంస్థల్లో విజయం సాధిస్తాను.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 18 నెలలు కావస్తుంది. ఎమ్మెల్యే నాగరాజు గారు కావచ్చు కూడా దాదాపు 18 నెలలు కావస్తుంది. ఎమ్మెల్యే నాగరాజు గారు ఐనవోలు మండలం కానీ వర్ధన్నపేట మండలంలో కానీ సమస్యల పరిష్కారం కోసం టోల్ ఫ్రీ నెంబర్ చెప్పారు. మరి ప్రజా సమస్యలు పరిష్కారం అవుతున్నాయా ఈ వాళ్ళకు టోల్ ఫ్రీ నెంబర్కు ఫోన్ చేసిన వారికి?
ప్రతి కార్యకర్త, ఒక లీడర్ అనే కాదు, ప్రతి కార్యకర్త ఏ సమస్య ఉండి ఫోన్ చేసినా డైరెక్ట్ ఆ ఎంఆర్ఓ, ఇప్పుడు రైతులకు మన ఎంఆర్ఓ ఆఫీస్ కాడ ఏమైనా ప్రాబ్లం ఉంటే రైతుకు ఫోన్ చేస్తే డైరెక్ట్ రైతుకు చెప్పేస్తాడు. ఎండి ఆఫీస్కి పోయినా ఎండీకి పోతే, హౌసింగ్ పోతే హౌసింగ్, పోలీస్ స్టేషన్ పోతే పోలీస్ స్టేషన్, ఏ ఆఫీసు, ఏ ఇరిగేషన్, ఏ ఆఫీసులకు ఎక్కడికి పోయినా టోల్ గేట్ నెంబర్ ఫోన్ చేయగానే ఎమ్మటే స్పందించి ఎమ్మటే సమస్యను ఎమ్మటే 5 నిమిషాలు 10 నిమిషాల్లో సాల్వ్ చేస్తాడు.
కాంగ్రెస్ పార్టీ అధికారంకి వచ్చినాక ఐనవోలు మండలంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి?
ఇప్పటి వరకు ఉన్న పోయిన పోలిస్తే ఇప్పటి వరకు దాదాపు 100కి 100% 60, 70, 80% ఇప్పటి వరకు నిధులు వచ్చినాయి. ఒక్కొక్క విలేజ్కి ఇప్పటి వరకు సీసీ రోడ్లు, డ్రైనేజీ, ఇప్పటి వరకు ప్రతి విలేజ్కి ఒక్క విలేజ్కి 20 లక్షలు 30 లక్షల నుంచి ఫండ్స్ ఇచ్చి ఇప్పటి వరకు 100కి 100% 95% సీసీ రోడ్లు వేసినాం. విలేజ్ నుంచి ఏ సమస్య లేదు. ఇప్పుడు వాటర్ కానీ, నీళ్లు కానీ, నిధులు కానీ, ఇండ్లు కానీ ప్రతి ఒక్కటి మా వర్ధన్నపేట నియోజకవర్గం ఇప్పటి వరకు అయితే అన్ని పనులు పూర్తయినాయి.
కాంగ్రెస్ పార్టీ అధికారంకి వచ్చిన తర్వాత రైతు బంధు ఎగ్గొట్టిందని బీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తున్నారు సార్. రైతు బంధు గురించి మీరేం చెప్తారు?
రైతు బంధు ఎక్కిన కేజీ మన డిసెంబర్ తర్వాత చెప్పింది రేవంత్ రెడ్డి. ఒక ఏకైక లక్షణంతో ఒక్కటేసారి 2 లక్షల రుణమాఫీ చేసింది సీఎం రేవంత్ రెడ్డి వారు. అది చెప్పుడు తప్పుడు ప్రచారం తప్పకనే అదేం చేయలేదు. ఓ ఛానల్ పెట్టుకొని కేటీఆర్, కేసీఆర్ వీళ్ళు తప్ప ఇప్పుడు గెలిచిన 18 నెలల కాంచని ప్రతిపక్ష నాయకుడు అన్నట్టే కేసీఆర్ ఉన్నాడు, సీఎం రేవంత్ రెడ్డి ఉన్నాడు. నీకు పనులు చేయలేదని చెప్తే నువ్వు రావచ్చు కదా, అసెంబ్లీకి వచ్చి నిలదీయొచ్చు కదా, ఇది కదా అని అడగొచ్చు కదా. నువ్వు మొన్న వరంగల్ సభ పెట్టినావు, కేసీఆర్ తప్పు చేస్తే ఒకసారైనా బయటికి తీయలే. మరి నెట్ కేసీఆర్ రేవంత్ రెడ్డి అని పేరు ఎందుకు తీయలే? నువ్వు చేసిండు కాబట్టి అన్న తీయలే. చేయకపోతే ప్రతిపక్ష నాయకుడు సీఎం మంచోడు కాదా, ఇది కాదా, అది కాదు, దిగిపోవాలని చెప్పాలి. నువ్వు నోట్లకెళ్ళే పదం రాలేదు, ఎందుకంటే నువ్వు భయపడ్డావు, పనులు చేస్తాను కాబట్టి నువ్వు ఫామ్ హౌస్లో ఉన్నావు.
ప్రజల్లో వ్యతిరేకత ఉందని ఎర్రబెల్లి దయాకర్రావు మినిస్టర్ మాజీ మంత్రి గారు డైరెక్ట్ ఒక వర్ధన్నపేట ఒక మీటింగ్లో చెప్పిండు. అందుకనే కాంగ్రెస్ పార్టీ స్థానిక సంస్థల ఎన్నికల్లో నిర్వహిస్తలేదు, ప్రజల్లో వ్యతిరేకత ఉంది, ఓడిపోతామని భయంతో ఎన్నికలు నిర్వహిస్తారని చెప్పింది. దీనికి మీరేం చెప్తారు?
పైనుంచి అని మాకు ఇప్పటివరకు రిజర్వేషన్ రాలే. ఈ ఎర్రబెల్లి దయాకర్రావు చెప్పిన దానికే ఎమ్మెల్యే మా కేఆర్ నాగరాజు ఎమ్మెల్యే సవాల్ ఇచ్చిండు. నీవు వర్ధన్నపేటక, నువ్వు ఐలోని మండలమా, నీ అస్తిని భర్త ఎక్కడికైనా సిద్ధం, నీ పాలకుర్త అని ఎక్కడ చెప్పిండు కాబట్టి దాని పక్కగానే ఇది ఎర్రబెల్లి దయాకర్రావు మాకు ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు సవాల్ ఇచ్చిండు. స్థానిక సంస్థలల్లో 90కి 100కి 100% గెలుస్తాను. రేపు మన ఎర్రబెల్లి దయాకర్రావు నువ్వు అన్నావు కదా, నువ్వు రా ఇక నువ్వు వచ్చిన తర్వాత మాది స్థానిక సంస్థలు మీది మాము. అసలు పార్టీ నీకు ఇంతవరకు చెప్తా వర్ధన్నపేటకి ఇన్ఛార్జ్ అన్న గతే లేదు. ఇప్పటి వరకు ఐనవోలు మండలంలో మండల పార్టీ అధ్యక్షుడు లేడు. నువ్వు మాట్లాడుతాను, నువ్వు ఇప్పుడు కేఆర్ నాగరాజుని విమర్శించడంలోనే అయిపోయినావు.
మీరు గత 20 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నారు. చాలా 20 సంవత్సరాల సీనియారిటీ ఉంది. రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో ఏదైనా పదవికి పోటీ చేసే అవకాశం ఉందా?
ఇప్పటి వరకు రిజర్వేషన్ లేదు. ఇప్పటి వరకు అయితే మా మనసులో ఉన్నది ఎస్సీ, మేము ఎస్సీ కాబట్టి ఎస్సీ మాకు ఏదైనా కోటలు వస్తే కంపల్సరీ నిలబడదామని ఆలోచన.
రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ముఖ్యంగా ఐనవోలు మండలంలో ఎన్ని సర్పంచ్ స్థానాలు, ఎన్ని ఎంపీటీ స్థానాలు కైవసం చేసుకోబోతుంది?
మాకు ఉన్న విలేజ్లు 17 గ్రామాలు, 2 అటు వచ్చినాయి కాబట్టి 17కు 17 వస్తాయని మా ఆలోచన.
ఇది పరిస్థితి. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఐనవోలు మండలంలో కాంగ్రెస్ పార్టీ కే ప్రజలు ఆదరిస్తారని, ఏ ఎలక్షన్స్ వచ్చినా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని, రైతుల సంక్షేమానికి కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉందని, రైతు రుణమాఫీ, బోనస్ లాంటి కార్యక్రమాలతో రైతుల మనసులు గెలుచుకున్నామని, రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ అన్ని కార్యక్రమాలను విజయవంతం చేస్తుందని కాంగ్రెస్ పార్టీ ఐనవోలు మండల కిసాన్ సెల్ అధ్యక్షులు గ్యాదర్ భాస్కర్ చెప్తున్నారు. AV news, Rafi, Warangal.